Hi friends, welcome to Rohini Creations. ఈరోజు మనం చెప్పుకునే విషయం ఏమిటి అంటే, మీపై నరదిష్టి ఉందని చెప్పే సంకేతాలు ఇవే అని తెలుసుకోవడం ఎలా, ఏంటి అనేది మనం ఇప్పుడు తెలుసుకుందామండి. ఈ ప్రపంచంలో మనిషి కన్ను చాలా పవర్ఫుల్ అండి. నరదిష్టికి నాపరాళ్ళు కూడా పగిలిపోతాయని మన పెద్దవాళ్ళు ఊరికే అనలేదు కదా, అది నిజమే. మంచి ఆలోచనతో నిండు మనస్సుతో ఇచ్చే ఆశీర్వాదానికి బలం ఉన్నట్టే ఈర్ష్య ద్వేషంతో చూసే చూపునకు చేసే ఆలోచనకు కూడా బలం ఉంటుందండి. మన చెడు కోరుకునేవారు చూసే చూపు మన జీవితంపై దుష్ప్రభావాలు పడేలా చేస్తుంది. ఇలా చెడు ఆలోచనలతో చూసే చూపును చెడు దృష్టి లేదా నరదిష్టి అని పిలుస్తారు. నరదిష్టి జీవితంలో చాలా రకాల ప్రతికూలతో కారణమవుతుంది. ఇక ఆ నరదిష్టి తగిలితే ఎదురయ్యే సంకేతాలు ఏమిటి అనేది మనం ఇప్పుడు తెలుసుకోవాలి అంటే ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అలాగే ఎవరైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసి ఆల్ బటన్ క్లిక్ చేసినట్లయితే నేను పెట్టిన ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ రూపకంలో వస్తుంది. ఇక వీడియోలోకి వెళ్తే, దిష్టి తగిలిన వ్యక్తికి ఏ పని మొదలుపెట్టినా సరే ఆటంకాలు ఎదురవుతూ ఉంటాయండి. అనుకున్న పని ఏదీ పూర్తి కాదు. దిష్టి తగిలిన వ్యక్తి తరచూ అనారోగ్య సమస్యకు గురి అవుతూ ఉంటాడు. ప్రశాంతంగా ఉండలేకపోవడం, నిద్ర పట్టకపోవడం, అనవసరంగా గాబరా పడడం, ఏ పని మీద మనసు లగ్నం చెయ్యలేకపోవడం, విపరీతమైన కోపం, అతిగా ఆలోచించడం, తగినంత విశ్రాంతి తీసుకున్నా నిస్సత్తువగా ఉండడం, అంటే నీరసంగా కనిపిస్తూ ఉంటారండి. ఆర్థిక సమస్యలతో సతమతమవ్వడం వంటివి కూడా దిష్టి తగిలిందని చెప్పే సంకేతాలండి. ఇక ఈ దిష్టి తగిలింది అని తెలుసుకున్నారు కదా, ఈ విధంగా తెలుసుకోవచ్చు.
Thank you for watching. ఇలాంటి వీడియోస్ ఇంకా ఇంకా కావాలి అంటే ఈ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.